నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ ఏంటని చూస్తున్నారా? దోశలే. కానీ వెరైటీ ఏంటానా, మినపగుళ్ళతో కాదండి, అలాగే పెసరట్టు కాదు, బొబ్బర్లతోనండి. మంచి హెల్దీ, మంచి ప్రోటీన్ అందుతుంది, విటమిన్స్ అందుతాయి. అంతేకాదు బ్లడ్లో ఉన్న కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుంది. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి బొబ్బర్లతో చాలా చక్కగా చేసుకోవచ్చు రెసిపీస్. గుగ్గిళ్ళలాగా చేసుకోవచ్చు, కూరలు చేసుకోవచ్చు. అంతేకాదు రైస్తో కలిపి మనకి బొబ్బర్లతో పులావ్ లాగా కూడా రైస్తో కలిపి చేసుకోవచ్చు. దోశ, ఊతప్పం సూపర్ కాంబినేషన్. మరి ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి.
ఈరోజైతే ఇక్కడ బొబ్బర్లతో దోశ కోసం అండి ఈ ప్రిపరేషన్ అంతా. నేనైతే bobbarlu పావు కేజీ వరకు నానబెట్టుకున్నాను, శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇవైతే నాలుగు గంటల పాటు అయితే నానబెట్టుకున్నాను. మూడు గంటలు ఉన్నా కూడా సరిపోతుంది. మీకు దోశలకైతే డైరెక్ట్గా మీరు బియ్యం కూడా కలిపి వేసుకోవచ్చండి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి బియ్యం అయితే ఒక కప్ వరకు పడతాయి. నేను బియ్యం తీసుకోకుండా బియ్యం పిండి తీసుకుంటున్నాను. వీటిని అయితే మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. మిక్సీ జార్లో వేసుకోబోయే ముందే దోశలకే కాబట్టి ఇందులోకి డైరెక్ట్గా మిక్సీలోకి రెండు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్కను కూడా వేసేసుకుంటున్నాను. అల్లం ముక్కను కూడా వేసుకున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా, దీంతో పాటుగా సాల్ట్ కూడా వేసేసుకొని రుచికి తగినట్లుగా. ఇక్కడైతే వాటర్ కొద్దిగా వంపేసేసి మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. మీరు బియ్యం కూడా కలిపి నానబెట్టుకుంటే రెండు కలిపి గ్రైండ్ చేసుకోవచ్చు. బియ్యం నానబెట్టినప్పుడు ఇంకొక టూ అవర్స్ పాటు విడిగా నానబెట్టుకుంటే కొంచెం ఎక్కువ టైం పడుతుంది బియ్యం నానటానికి. మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే గ్రైండ్ చేసుకున్న పిండి అంతటిని కూడా ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. కొంచెం పలచగా వచ్చేలాగే గ్రైండ్ చేసుకోవాలి, దోశలకే కదా. మీరు ఊతప్పం కూడా వేసుకోవచ్చండి ఇలాగే. ఇందులోనే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకు అన్నీ కలిపి వేసుకొని ఊతప్పంలాగా కూడా వేసుకోవచ్చు. మీకు దోశ క్వాంటిటీకి సరిపోతే కొంచెం వాటర్ కూడా కలిపేసుకోవచ్చు ఇందులోకి. నేనైతే ఇందులోకి బియ్యం పిండి వేసుకుంటున్నాను. బియ్యం పిండి వేసి కలిపాక ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు ఇలాగే ఉంచేస్తున్నాను. సేమ్ పెసరట్లాగా ఎప్పటికప్పుడే గ్రైండ్ చేసుకొని వేసుకోవచ్చు ఇది కూడా. ఇదైతే మనకి bobbarlu బ్లడ్లో కొలెస్ట్రాల్ని తగ్గడా తగ్గించడానికి ఉపయోగపడుతుంది. బరువు తగ్గాలనుకునే వాళ్ళకు కూడా ఇది మంచి రెసిపీ అండి. బొబ్బర్లతో మనం ఏమైనా చేసుకోవచ్చు, గుగ్గిళ్ళలాగా చేసుకోవచ్చు, ఇలా దోశ వేసుకోవచ్చు, గారెల్లాగా వేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. అంతేకాదు కూర కూడా చేసుకోవచ్చు. నేనైతే ఐదు నిమిషాల పాటు ఇలా ఉంచేస్తున్నాను. ఇక్కడైతే దోశ పెనం పెట్టుకున్నానండి.
పెనమంతా హీట్ అయిన తర్వాత నేను గ్రైండ్ చేసుకున్న పిండిని దోశలాగానే మన దోశ పిండి ఎలా అయితే వేస్తామో అలాగే వేసుకుంటున్నాను. దోశ పెనమంతా వేసుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో అలాగే ఉంచేస్తున్నాను. చుట్టుపక్కల కొద్దిగా ఆయిల్ అప్లై చేస్తున్నాను. మన దోశ వేసుకున్నట్లేనండి. దోశలో అయితే మనం జీలకర్ర తర్వాత వేస్తాము. ఇందులోకి నేను దో జీలకర్ర గ్రైండ్ చేసుకున్నాను. పచ్చిమిర్చి, జీలకర్ర పెసరట్టుకు లాగానే వేసేసుకున్నాను ఇందులోకి. రెండో వైపుకి కూడా టర్న్ చేస్తున్నాను. ఎప్పుడు మినపదోశ కాకుండా అప్పుడప్పుడు పెసరట్టు అలాగే ఇలా బొబ్బర్లతో ట్రై చేసి చూడండి. మంచి ప్రోటీన్ కూడా అందుతుంది. అంతేకాదు మంచి హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయని చెప్పాను కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. దీనికి ప్రత్యేకంగా చట్నీ ఏం అవసరం లేదండి. ఇంట్లో ఉన్న టమాటో, అల్లం పచ్చడి ఏదైనా సరే సూపర్గా ఉంటుంది. అంతేకాదు మనకి కారాలైనా సరే పుట్నాల పప్పు కారం, కొబ్బరి కారం ఏదైనా సూపర్గా ఉంటుంది. రెండు వైపులా కాలిన తర్వాత నేనైతే ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయ, కొంచెం కొత్తిమీర కూడా మధ్యలో వేసేసుకోవచ్చు స్టఫింగ్గా. ఒక దోశ తీసేసిన తర్వాత రెండో దోశకి లో ఫ్లేమ్లో ఉంచేసి దోశ పెన్ దోశ పెనం మీద పిండి వేసుకుంటున్నాను. హీట్గా ఉన్నప్పుడు ఏంటంటే మనకి మినపగుండ్లంత బంక్ అయితే ఉండదు కాబట్టి కొంచెం తగ్గుతుంది. అందుకే లో ఫ్లేమ్లో ఉంచుకొని దోశను స్ప్రెడ్ చేసుకోవాలి. మళ్ళీ హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఆయిల్ అప్లై చేస్తున్నాను. రెండో వైపుకి కూడా టర్న్ చేస్తున్నాను. రెండు వైపు కాలిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, బొబ్బర్లతో Dosa ready అయిపోయింది. నేనైతే ఇక్కడ పుట్నాల పప్పు, కొబ్బరి చట్నీ, అలాగే అవిసె గింజల కారం పొడి, ఈ రెండింటితో అయితే సర్వ్ చేసుకుంటున్నాను. మీరు మామిడికాయ అయినా లేదా టమాటో, పల్లీ పచ్చడి ఏదైనా సూపర్గా ఉంటుంది ఇందులోకి. మరొకసారి అయితే ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. ఇవి నానటానికే టైం పడుతుంది, మనకి దోశ వేసుకొని తినడానికి ఎక్కువ టైం అయితే పట్టదు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.